సంబంధించిన ఓటర్స్ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ దామర్లో పరిపాలన చేశారు, దేశంలో పరిపాలన చేశారు. బీజేపీ ఉన్న దగ్గర ఎక్కడ నిజాయితీగా పరిపాలన జరుగుతుందనే సంకేతం ఉంది. కాబట్టి మీరందరూ బీజేపీ పార్టీని సంబంధించిన ఓటర్స్ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక్కడ దామర్లో పరిపాలన చేశారు, దేశంలో పరిపాలన చేశారు. బీజేపీ ఉన్న దగ్గర ఎక్కడ నిజాయితీగా పరిపాలన జరుగుతుందనే సంకేతం ఉంది. కాబట్టి మీరందరూ బీజేపీ పార్టీని ఆదరించి బీజేపీకి ఓటేస్తే అక్కడ మన ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ గారు మూడోసారి అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నరేంద్ర మోడీ గారి వలంగా ఏం జరుగుతుంది అని కొంతమంది ప్రశ్నలు వేస్తున్నారు. ఏం జరుగుతుంది అనేది వాళ్ళకు చెప్పకు సదుపాయాలు అంటే రాత్రి కొంత వర్షం వలంగా ఇబ్బంది జరిగిన వాట వాస్తవం, కానీ ఇప్పుడు వారికి కూడా అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. కొంత అసౌకర్యంగా కూడా ఉందని చెప్పొచ్చు, ఎందుకంటే వర్షం కారణంగా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఏ సౌకర్యం ఉన్నా అసౌకర్యం ఉన్నా కానీ ఓటు మాత్రం తప్పనిసరిగా వినియోగించుకోవాలని విన్నవిస్తున్నాను.